మాకు స్థిరపరచును మా చేతి పనిని స్థిరపరచుము అని వేడుకుంటున్నారు మా చేతి పనిని స్థిరపరచు ప్రభా బ్లెస్ ద వర్క్ ఆఫ్ అవర్ హ్యాండ్స్ హౌ మెనీ ఆఫ్ యూ ప్రే దిస్ ప్రేర్ బ్లెస్ ద వర్క్ ఆఫ్ అవర్ హ్యాండ్స్ లాడ్ ఈ రోజు మేము ఉద్యోగానికి వెళ్తున్నాం మా చేతి పనిని ఆశీర్వదించు ప్రభా మా చేతిలో దీవెన ఎవరైనా నా దగ్గర ప్రార్థనకు వచ్చినప్పుడు నేను ఇదే ప్రార్థిస్తాను వారి ఇప్పుడే ఒక న్యూ ఫేస్ లో లేకపోతే ఒక న్యూ జాబ్ వాట్ ఎవర్ దే ఆ ట్టుకున్న నష్టం వారు ఏది పట్టుకున్న అదేంటి మొత్తము శాపంగా మారిపోతుంది అంటే నాశనం అయిపోతుంది డామేజ్ అయిపోతుంది లేకపోతే వారు ఎన్ని ప్రయత్నం వాళ్ళు పక్కన వారు అన్ని చేసుకుంటూ వెళ్తారు కానీ వీళ్ళకి మాత్రం అందుకని ఇక్కడ వారు ప్రార్థన చేస్తున్నారు మా చేతి పనిని స్థిరపరచు ప్రభ మా చేతి పని కెన్ యూ ప్రే ద సేమ్ థింగ్ ఎస్టాబ్లిష్ ఎవర్ విట్ హ్యాండ్ హ్యాండ్ టు లెట్ ఇట్ బి సక్సెస్ఫుల్ ఇన్ నేమ్ ఆఫ్ జీసస్ నిజంగా దేవుని ఆశీర్వాదం అన్న హస్తం మా చేతి స్థిరపరచు స్థిరపరిచి మేము చేసే ప్రతి పనులు మాకు జయము దయచే మాకు జయము గివ్ ఈ విక్టరీ లాడ్ ఏదో నామకార్థంగా చేయటం కాదు మేము పడుతున్న ప్రతి వ్యాపారం ఏంటి డబ్బులేంటి చేతి పని ఏంటి ఏదైనా అది ఇట్ షుడ్ బి బ్లెస్డ్ ఇట్ షుడ్ ఎక్స్పాండ్ ఇట్ షుడ్ ఫ్లరిష్ విస్తరించాలి సరిహద్దులు విశాలపరచబడాలి ఏదో నామకార్థంగా గాల్లో ఏదో వదులుతున్నట్టు వదిలిపెట్టడం కాదండి మన చేతి పని ఎంతో జాగ్రత్తగా ఈరోజు రోజు ఇది మీతోటి పంచుకోవాలంటే ఐ కెనాట్ స్పీక్ ఎనీథింగ్ ఐ వాంట్ ఐ హ్యాడ్ టు ప్రిపేర్ ఐ హ్యాడ్ ప్రిపేర్ I had to take a lot of content from many, many places.